ఇద్దరికి సమానంగా హెల్ప్ చేస్తానంటారు. Thank you so much Nani. ఇక rajamouli గారు, అదే ఇందాక చెప్పాను కదా, పాస్పోర్ట్ పోయింది, మీరు ఏమైనా చూసారా? ఓకే, మేము జనరల్లీ ఏంటంటే అప్డేట్స్ అడుగుతూ ఉంటాం, కానీ మేము ఇంకా చాలా ముందుకు వెళ్ళిపోయి మేము విన్నటువంటి రూమర్స్లో నుంచి మీరు తీయబోతున్నటువంటి మహాభారతం సినిమాలో nani గారి క్యారెక్టర్ ఫిక్స్ అయిందని విన్నాము, ఇది నిజమేనా?
డెఫినెట్గా nani ఉంటాడన్నది మాత్రం ఫిక్స్.
ఏది ఫిక్స్?
డెఫినెట్గా nani ఉంటాడన్నది మాత్రం ఫిక్స్.
వా, ఒక మంచి అప్డేట్ ఇచ్చేశారు. అలాగే మాకు ఎస్ఎస్ఆర్ అండ్ ఎస్ఎస్ఎంబి గురించి కూడా ఏదైనా ఓకే ఓకే అర్థం అర్థమైంది. యా, ఏం అడగట్లేదు, డన్. ఓకే, thank you. చాలా పద్ధతిగా చెప్పారు, very nice, super. Thank you అండి, thank you. Passport కూడా ఏం పోలేదు, ఇంట్లోనే ఉంది. యా.